అందరికీ నమస్కారం. ఈరోజు మనం ధనుసు రాశి వారి గురించి తెలుసుకుందామండి. ధనుసు రాశి వారికి జూలై తొమ్మిదో తేదీన బుధవారం నాడు వీరి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ధనుసు రాశి వారు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది కాబట్టి చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ యొక్క రాశి వారికి ఈ రాశి వారు చాలా మంచి మనస్కులు, అలాగే ధైర్యవంతులనే చెప్పుకోవాలి. చూసేందుకు సున్నితమైనటువంటి మనసుతో ఉన్నప్పటికీ గంభీరంగా హుందాగా కనిపిస్తారనే చెప్పుకోవాలి. రేపటి రోజున మీకు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో జరగబోతున్నాయి, అలాగే మీరు ఎదుర్కోబోతున్నటువంటి కొన్ని సంఘటనలు ఏమిటి, మీరు చేసేటటువంటి తప్పులేమిటి, అవి ఆ తప్పులు ఏ విధంగా సరిదిద్దుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా ఈ రాశివారు చాలా ధైర్యవంతులు, అలాగే ఎన్నో ఒడిదుడుకులకు అలాగే ఎంతో కష్టాలకు నిలదొగ్గుకున్నటువంటి మనుషులనే చెప్పుకోవచ్చు. అలాగే అందరికీ కూడా నేనున్నాననేటటువంటి ధైర్యాన్ని కల్పిస్తారు. మంచితనాన్ని వీరిని ఆసరాగా తీసుకుని చాలా వ్యక్తులు వీళ్ళను మోసం చేసినటువంటి దాఖలాలు కూడా లేకపోలేదు. వీరు చేస్తున్నటువంటి మంచి పనులు, సహాయం ఈ లోకం గుర్తించకుండా వీరిని ఎప్పుడూ కూడా టార్గెట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీరు ఎవరికీ కూడా లొంగరు, అలాగే ఎవరి ఎవరి ముందు కూడా తలదించుకునేటటువంటి పరిస్థితిని తెచ్చుకోరు. అలాగే వీరిలో వీరే ఏదైనా సమస్య వస్తే కుమిలిపోతూ ఉంటారే కానీ ఎదుటి వ్యక్తులకు నేను సమస్యగా మారకూడదని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక వీరికి కోపం కూడా ఎక్కువగా వస్తుంది. ఆ కోపాన్ని కూడా వెంటనే సవరించుకుంటారు. ఆ కోపం నుండి కొంచెం విముక్తి పొందాలని చెప్పి వీరిని వీరే కంట్రోల్ చేసుకునేటటువంటి గుణం కూడా వీరిలో ఉంది. అలాగే బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు ధనం సర్దుబాటు చేసి వీరిని కొంతగా ఆదుకున్నప్పటికీ వీరు మాత్రం ఏమిటంటే స్వయంకృతితో ఏదో ఒకటి సాధించాలనేటటువంటి తపనతో ఉంటారనమాట. అలాగే ఏదో ఒక విధంగా ఒక మంచి స్థాయిలో ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక వీరు కొంతమంది వలన అన్యాయానికి గురైనటువంటి సంఘటనలు కూడా లేకపోలేదు. ఇతరుల యొక్క పక్షపాత బుద్ధికి వీరు చాలా వరకు నష్టపోయారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం అనేది వీరికి చేకూరబోతుంది. అలాగే శుక్రవారం, శనివారం, బుధవారం వీరికి మహర్దశలుగా బాగా యోగిస్తాయి. ఏ ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్నటువంటి నిర్ణయాలు మీకు మీరుగా ఇబ్బందులను తెచ్చుకునేలా ఉంటాయి. కాబట్టి ఏదైనా కానీ పొరపాటున నిర్ణయాన్ని వెంటనే తీసుకోకండి. ఏదైనా కానీ దానివల్ల మీకు కొంచెం ఇబ్బందులు కలిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి చర్చించి అని అనుకునేటప్పుడు మీ తల్లిదండ్రులతోనో జీవిత భాగస్వామితోనో చర్చించి తీసుకోండి. ఇక అలాగే పేరు లేనటువంటి కొంతమందిని గౌరవించి కొన్ని విమర్శలకు కూడా గురవుతారు. కాబట్టి అటువంటి వారికి కొంచెం దూరంగా ఉండండి. సంతానం, ఆత్మీయులు, సొంత వారు చేసేటటువంటి తప్పులు తప్పులుగా మీరు సమర్థిస్తూ ఉండడం వల్ల కొంచెం మీపై ఏదైనా కానీ అంటే లోటుపాట్లు ఏర్పడతాయన్నమాట. కాబట్టి కొంత ఎవరు చేసినా కానీ తప్పు తప్పేనని చెప్పి వారికి ఉన్నది చెప్పేసేటటువంటి తత్వాన్ని ఏర్పరచుకోండి. స్నేహితుల పరంగా కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, రేపటి రోజున మీపై కొంతమంది వ్యక్తులైతే కొన్ని గతంతో పోల్చుకుంటే, అంటే గతంలో మీపై ఏర్పడినటువంటి ప్రేమానురాగాలు కొంచెం వ్యతిరేకతగా మీపై పగకు ప్రతీకారంగా మార్చ మారవచ్చనమాట. కొన్ని సందర్భాల్లో మనిషి ఏ విధంగా ప్రవర్తిస్తాడనేది ఎవరికీ కూడా తెలియదు. కాబట్టి అటువంటి వ్యక్తులే మీకు కొంచెం నష్టాన్ని కలిగించే విధంగా మీపై ఒక కన్నేసి ఉన్నారండి. ఆ వ్యక్తులు ఎవరనేది కూడా మీరు తప్పకుండా తెలుసుకోండి. అలాగే మీరు వేసుకున్నటువంటి అంచనాలు మీకు బాగా మంచి లాభాన్ని అయితే తెచ్చిపెడతాయి. అది వ్యాపారం కావచ్చు, లేదంటే ఏదైనా కొత్తగా నూతనంగా చేపట్టినటువంటి పనులు కావచ్చు. ఇవన్నీ కూడా మంచిగా ఇబ్బంది లేకుండా మీకైతే లాభం తెచ్చేలా ఉంటాయి. కాబట్టి భూముల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా కానీ అమ్మకానికి పెట్టాలని చెప్పి ఏదైనా నిర్ణయించుకుంటే మాత్రం ఆ నిర్ణయాన్ని పక్కన పెట్టి ముందు ముందు రోజుల్లో ఆ భూముల విలువ మరింత పెరగడం వల్ల మీరు ధనవంతులు అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీకున్నటువంటి భూములను అమ్మేయాలనేటటువంటి ప్రయత్నం మానుకోవడం అన్ని విధాలుగా మీకు మంచిది. అలాగే సంతానం వలన మీకు రేపటి రోజున ఒక అదృష్టం అయితే దక్కబోతుంది. అంటే సంతాన పరంగా అంటే మీకు మీ యొక్క సంతానం వలన ఏదైనా వాళ్ళు ఏదైనా మంచి ఉద్యోగం పొందడం కానీ, ఆ ఉద్యోగంలోనే మంచి శాలరీని హైక్ అవ్వడం కానీ, ఇలాంటివి ఏదైనా ఒక మంచి అదృష్టం అనేది రేపటి రోజున మీ సంతానం ద్వారా మీరు చూడబోతున్నారు. దాని ద్వారా మీరు మంచి స్థితికి చేరుకుంటారండి. స్త్రీ సంతానం పట్ల మీకు అభిమానం అధికమనే చెప్పుకోవచ్చు. ఇక జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసినటువంటి నిర్ణయాలు ఇప్పుడు మీకు ఒక మంచికి దారి తీసేలా కనిపిస్తున్నాయి. మీరు అందరం ఎక్కించి బలోపేతం చేసినటువంటి కొంతమంది అసమర్థులైనటువంటి వ్యక్తులు, చిన్నపాటి వ్యక్తులు మీకు తిరిగి ప్రత్యర్థులుగా మారిపోబోతున్నారు. వారు స్నేహితులు కావచ్చు, బంధువర్గం కావచ్చు, ఇలా ఎవరైనా కావచ్చు. మీ జీవితంలోకి మీకు మీరే వాళ్ళని తెచ్చుకొని తల మీదకి ఎక్కించుకొని వారిని బాగా బలంగా ధైర్యంగా తయారు చేసిన తర్వాత వారు మీకు తిరిగి ప్రత్యర్థులుగా మారబోతున్నారన్నమాట. ఎందుకంటే మీకు తెలిసినటువంటి విషయాలను మీరు గోప్యంగా ఉంచుకోకుండా ఎదుటి వ్యక్తులకు అన్ని విషయాలతో పంచుకోవడం వల్ల మీకు కొన్ని నష్టాలైతే జరగబోతున్నాయి. ఇటువంటి విషయాలను కొంచెం జాగ్రత్తగా పాటించకపోతే ముందు ముందు రోజుల్లో వారి వలన మీకు కొంచెం బాధలు కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు బాధపడవలసినటువంటి సందర్భాలు కూడా ఎదురుపడతాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మీ మంచితనం వలన పోటీదారులను మీకు మీరుగా కొని తెచ్చుకున్నవారు అవుతున్నారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేసేటటువంటి మీరు ఇతర ఎత్తులను వారి యొక్క అంటే వారు చేసేటటువంటి పనులను తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి మీ యొక్క హస్తవాసి కూడా చాలా మంచిదని చెప్పి మీ సోదర సోదరి వర్గం కావచ్చు, మీ బంధువర్గం కావచ్చు, ఇలా ఏదైనా కానీ ఎవరైనా కానీ మీ చేతి వాటం చాలా మంచిదని చెప్పి అందరూ కూడా మిమ్మల్ని గుర్తిస్తారు. ఇక బంధువర్గం, స్నేహవర్గం ఇలా ఎవరైనా కానీ మీ నుండి కొన్ని అంశాల గురించి కొత్త అవకాశాలు అంటే ఏదైనా ఉంటే మీ దగ్గర ఏదైనా పని ఉంటే కానీ, లేదంటే మీ దగ్గర ఏదైనా కొత్త విషయాలను తెలుసుకోవాలనేటటువంటి తపనతో ఆసక్తికరంగా మీరు మీతో మాట్లాడబోతున్నారు. ఇక అలాగే కొన్ని వ్యవహారాల్లో అపజయం కూడా మీకు ఎదురవుతుంది రేపటి రోజున. అయితే రేపటి రేపటి రోజున మీరు కొంతమంది వ్యక్తుల ద్వారా కొంచెం మీరు ఒత్తిడికి లోనయ్యేటటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అతి మంచితనం, అతి ప్రేమ దేనికి పనికిరావండి. కాబట్టి ఎవరైనా కానీ కొంతమందిని చేరదీయడం మంచిదే, కానీ వారిని అందలం ఎక్కించే విధంగా అన్ని విషయాలను చెప్పుకొని వారితో ఇప్పుడు మీరు లేనిపోని ఇబ్బందులను ఫేస్ చేయబోతున్నారనేది వాస్తవం అన్నమాట. ఇక ఆధ్యాత్మిక పరంగా రేపటి రోజున మీకు ఎక్కువగా మక్కువ చూపిస్తారు. వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో మీకు మంచి అదృష్టం అనేది మీ పనుల్లో మీకు కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. అలాగే ఎదుటివారి మనస్తత్వం తేలిగ్గా మీరు తెలుసుకుంటారు. వీరికంటే వెనక వచ్చిన వారు మిమ్మల్ని అధిగమించి ముందుకు సాగేటటువంటి అవకాశాలున్నాయి. కాబట్టి మీరు కూడా వారిని దీర్ఘకాలంలోనే వారికంటే ముందు మీరే మీ పనిలో కొంచెం పోటీ ఎక్కువగా పడినప్పటికీ మంచి విజయాన్ని సాధిస్తారు. శత్రువర్గం మీద విజయం సాధిస్తారు. అంతేకాదు మీరు ఎలాంటి ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలను కూడా పాటించాలండి. పరాయి వారి వలన కూడా మీకు కొంచెం ఇబ్బందులు కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం అలాంటి వారితో కూడా జాగ్రత్తగా ఉండండి. అయిన వారి వలన కూడా మీకు రేపటి రోజున ఇబ్బందులు ఎదురవుతాయి. పూర్తిగా ఈ రాశి వారికి ఏంటంటే మీ మంచితనమే మిమ్మల్ని కాటు వేసేలాగా ముందు ముందు రోజుల్లో కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రోజుల్లో ఎంతవరకు మంచి, ఎంతవరకు ఎవరితో ఎలా ఉంటున్నామనేది తెలుసుకొని ఎవరితోనైనా కానీ జాగ్రత్తగా మసులుకోవడం మంచిది. పడమర దక్షిణ దిక్కులు మీకు చక్కగా యోగిస్తాయి. ఇక మీకు ఏ దిక్కు దోషమైనది కాదండి, అన్ని దిక్కులు కూడా మీకు చక్కగా యోగిస్తాయి. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం అనేది మీకు బాగా మేలు చేస్తుంది. అలాగే అదృష్టానికి దగ్గరగా మీ జీవితం అనేది నడుస్తుందనే చెప్పుకోవాలి. అంతేకాదు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి బంధాలు, అనుబంధాలు అనేది బాగా ఎక్కువగా మేలు చేసేటటువంటి వ్యక్తులుగా గుర్తుంచుకునేలాగా మీరు ఏదైనా సహాయ సహకారాలు చేస్తారు. కొత్త వారు ఎవరు పరిచయమైనా కానీ పాత వారిని మర్చిపోకుండా చక్కగా వారితో మెలుగుతారు. ఇంటి భోజనం అంటే మీకు బాగా ఇష్టం. అలాగే కొన్ని అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం మీరు ప్రయత్నాలు చేయండి. భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు ఎప్పుడూ కూడా దక్కుతుంది. పరిస్థితులు కూడా మిమ్మల్ని ఏది కూడా బాధ పెట్టాలని చెప్పి చూడవు. కొన్ని కర్మఫలాల వలన మనం చేయవలసినటువంటి పనులు మనం చేసుకుంటూ పోవడం వల్ల ఏంటంటే తెలిసి తెలియక చేసినటువంటి పనుల వల్ల మనకి ఏర్పడేవన్నమాట. కొంచెం కొంతమంది విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే దుర్గాదేవి యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల, అమ్మవారికి మీరు సమర్పించేటటువంటి ధూపదీప నైవేద్యాల వల్ల ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. మీ మాట తీరు కూడా రేపటి రోజున కొంచెం మార్చుకోండి. ఎందుకంటే నిర్మోహమాటంగా మీరు చెప్పడం వల్ల ఏదైనా మాట మీకు కొంచెం విరోధాలు ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ విధానాన్ని మార్చుకొని ప్రయత్నించి మీరు చాలాసార్లు విఫలం అయ్యారు, కానీ ఈసారి కూడా ప్రయత్నించండి. మీ యొక్క విధానాన్ని తప్పక మీరు మార్చుకుంటారు. అలాగే మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీలు ఉండేటటువంటి పనులు చేసి చిక్కులు కూడా తెచ్చుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాల్లో కూడా జాగ్రత్తగా అయితే ఉండండి. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి చక్కని శుభవార్తలు వస్తాయి. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున మంచి జరగబోతుందనే చెప్పుకోవచ్చు. అయితే కొంతమంది వ్యక్తుల పట్ల మీ ప్రవర్తన అనేది మార్చుకొని, మీ ధోరణి అనేది మార్చుకొని వారితో ఎంతవరకు ఏంటనేది ఉంటే తప్ప మీరు జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించలేరు. అలాగే మీలో ఉన్నటువంటి ఒక శత్రువు, భద్రశత్రువు ఒకరున్నారు, వారే మీ యొక్క బద్ధకం. ఆ బద్ధకం అనేది మీరు పూర్తిగా విడిచిపెట్టి మీ జీవితాన్ని ఇంకా ఇంకా అందంగా మలుచుకోవడానికి మీ సహాయ సహకారాలు అనేది మీ శరీరానికి అందించండి. అప్పుడు మీ శరీరంలో ఉన్నటువంటి కొత్త శక్తి ఒకటి తయారయ్యి మీకు తెలియకుండానే అది మిమ్మల్ని ధైర్యంగా ముందుకు అడుగు వేసేలాగా అన్ని విధాలుగా మీకు ఉపయోగపడుతుంది. అలాగే దైవనామ స్మరణ చేసుకుంటూ ఏం జరిగినా కూడా అంతా భగవంతుడే ఉన్నాడని చెప్పి నమ్మండి. ప్రయాణాలు కూడా రేపటి రోజున కలిసి వస్తాయి. చిన్న చిన్న ప్రతికూలమైనటువంటి సమయాలే కానీ పెద్దగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రతికూలతలు అయితే రేపటి రోజున కనిపించడం లేదు. అలాగే మీరు రేపటి రోజున తప్పకుండా శివనామస్మరణ చేసుకోండి. అలాగే వీలుంటే బిలవపత్రాలతో స్వామికి అర్చన చేయించుకోండి. అంతేకాకుండా మీరు రేపటి రోజున ఉదయం సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసుకోండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందామండి.